నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. C M R handlooms, Chillapalli handlooms, Mangalagiri. Mangalagiri స్టోర్కి వస్తే మోహన్ ధరణి పట్టు చూడకుండా వెళ్ళం, ఎందుకంటే ఆ పట్టుకున్న స్పెషల్ లాంటిదండి వీళ్ళ సొంత తయారీ. అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఉన్న రెస్పాన్స్ ఇప్పటికీ కొనసాగుతూనే వస్తుందండి. నేను ఎప్పుడు వచ్చినా కూడా కొత్త కలెక్షన్ మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తూనే ఉంటాను. ఇప్పుడు మనకి సంపత్ గారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి. నమస్తే సంపత్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
బాగున్నారా? మన మోహన్ ధరణి పట్టు
వచ్చేసింది అమ్మా కొత్త కొత్త డిజైన్స్, చాలా గ్రాండ్గా తయారు చేస్తున్నాం.
పట్టు బాగుంటుందండి, అందుకే నేను ఈ చీరలు ఖచ్చితంగా ఒక వీడియో పెట్టుకుంటాను.
ఇది ఇక్కడ మంగళగిరిలో మంగళగిరిలో మన సొంతంగా తయారు చేస్తున్నది, వేరే చోట ఎక్కడ దొరకంది.
ఎంత బాగుందో
చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్ అమ్మ.
ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ పట్టు బై పట్టు, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన చీరలు ఎంత గ్రాండ్గా వస్తుందో.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చండి?
పోయినసారి ఇవి సెవెన్ థౌజండ్ నుంచి ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయమ్మా.
ఫిఫ్టీన్ థౌజండ్ వరకు.
కాస్ట్ పెంచాం. ప్యూరు కొంచెం డిజైనర్స్గా తయారు చేస్తూ ఇలా కొంచెం మంచిగా, ఇంకా మంచిగా ఉండాలి.
అంటే కంప్లీట్ లైట్ వెయిట్లోనండి, మనం రెగ్యులర్గా కట్టే పట్టు చీరలు కాదు ఇవి, ఇవి డిజైనర్ శారీస్.
కంప్లీట్ ఇక్కడ నేత మంగళగిరి నేత కాబట్టి మంగళగిరి నేత కాబట్టి ఇలా వస్తుంది. ఇదే స్టైల్ కొంచెం కోయంబత్తూరు చీరల్లా వస్తాయి కదా, అది అలాగా అదే మగ్గం లాంటిది.
అవును.
ఇక్కడ మగ్గం మంగళగిరి మగ్గం, మంగళగిరి మగ్గం వచ్చేటప్పటికి ఏంటంటే ఇలా లైట్ వెయిట్ వస్తుంది. మన అన్ని లైట్ వెయిట్ చీరలు వస్తాయి కదా, పట్టు కాటన్ మిక్స్ చేయాలని చీరలు, ఆ మగ్గాలకే ఇది పెట్టించాము.
ఓ ఓ
ఇప్పుడు తరము మారిపోతున్న కొద్దీ వాళ్ళు యువత దీంట్లోకి ప్రోత్సాహం రావట్లేదమ్మా.
రావట్లేదు. అవును.
దానికోసం అని చెప్పి ఇప్పుడు మాది ఫిఫ్టీ ఇయర్స్ షాపు మొట్టమొదటిసారి నాగేశ్వరరావు గారు, చిల్లపల్లి నాగేశ్వరరావు గారు ప్రారంభించాడు. ఆయన గారు ప్రారంభించిన తర్వాత వాళ్ళ అబ్బాయి గారు మోహన్ రావు గారు, వాళ్ళ తమ్ముడు గారు శ్రీనివాస్ గారు ఇలాగా మనకు మంచిగా ఉండాలి వ్యాపారం ఇది చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ తర్వాత తరం వాళ్ళ పిల్లలు నిరంజన్ గారు వచ్చారు, ఎండి గారు, ఇంత గ్రాండ్గా చేయాలని చెప్పి వాళ్ళ యొక్క ఇదితోనే ఈ మోహన్ ధరని లాంచ్ చేయడం జరిగింది మన పోయిన సంవత్సరం.
పిల్లలు వచ్చారు. అవును. ఇప్పుడు యంగ్ జనరేషన్ వచ్చిందండి, మూడో తరం.
యంగ్ జనరేషన్ వాళ్ళకి
వాళ్ళు థర్టీ ఇయర్స్ బిలో పిల్లలు, కానీ చాలా చక్కగా వీటి మీద శ్రద్ధ తీసుకుని, అంటే దీన్ని మర్చిపోకుండా ఈ తరాల నుంచి వస్తున్న దాన్ని ముందుకు తీసుకెళ్లారు.
ఉనికి ఉనికి మర్చిపోకుండా చేయాలి.
అవును,
మన యొక్క ఇదిలోనే ఉన్నాము, మనం అందులోనే ఉన్నాం కాబట్టి అది చేయాలి. ఆ ఇదిలో భాగమే ఈ మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు తయారు చేయడానికి కారణం.
ఎంత బాగుంది ఇది. ఎంతవరకు ఉండొచ్చు అండి?
ప్యూర్ పట్టు చీరలు
డిజైన్స్ చాలా బాగున్నాయి,
ఇది ఫిఫ్టీన్ థౌజండ్.
చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ, కడితే మాత్రం చాలా బాగుంది.
ఏ చీరకి ఆ చీర చాలా స్పెషల్గా ఉండేటట్లుగా, ఈ బోర్డర్స్ కానీ ఇది కానీ వేరే చోట లేకుండా ఉండేటట్లుగా ఇలా తయారు చేస్తున్నాం డిజైన్ వస్తుంది.
నెక్స్ట్ హ్మ్.
కొన్ని కంచిలో ఇప్పుడు మగ్గాలు అక్కడ పెట్టించాం కదా, ఓల్డ్ ట్రెడిషన్.
ఆ!
ఈ కాంబినేషన్ చూడండి మీరు, పాత కాంబినేషను, దమయంతి పచ్చ అంటారు దీన్ని.
ఒకప్పుడు కట్టేవాళ్ళం బాగా. అవును. హ్మ్.
ఇప్పుడు అందరికీ ఆ ఆ పేరు తెలియదు, బాటిల్ గ్రీన్ అంటారు, డార్క్ గ్రీన్ అంటారు.
తెలీదు. అవును.
దమయంతి పచ్చ, దానికి ఒక్క కలరు బోర్డరు.
దమయ దమయంతి పచ్చకి వక్క కలర్ ఎన్నాళ్ళకి విన్నానండి నేను ఆ మాట.
అది అలా చేస్తుంది. మనము అలా చెయ్యాలి, ఇది తెలియాలి.
ఆ! ఇప్పుడు మనం ఏంటంటే స్నఫ్ లేకపోతే కాఫీ పొడి రంగు అంటున్నాం కానీ వక్క కలరే అనేవారు దాన్ని.
నూటికి నూరు రూపాయలు ఈ చీరతో కలర్ ఫోటో అయితే ఎవరికి ఉండదు.
అవును. ఉండదు.
పాత తరం వాళ్ళకి కలర్ ఫోటో ఈ చీరతో ఉండదు. అటువంటి కలర్ కాంబినేషన్ తయారు చేసింది ఇది.
అవును.
అంటే సుమారుగా ఒక యాభై సంవత్సరాల క్రితం నాటి కాంబినేషన్ ఇది.
హ్మ్.
అది మనం ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాం.
చాలా బాగుంది.
ఇలా డిజైన్గా ఉండాలి.
చాలా
దాంట్లోని కాపర్ జరీతో పళ్ళు, సిల్వర్ జరీ బోర్డరు, డిజైన్గా తయారు వేరుగా ఉండాలి. ఇప్పుడు తరం ధరించాలి చీరలు, వాళ్ళకి తెలియాలి.
అవును.
అందుకోసం చెప్పి ఈ వెరైటీస్ ఇదంతా కూడా
ఆపాత మధురాల్లాగా ఓల్డ్ శారీ డిజైన్ అండి. చాలా బాగుంది.
చాలా స్పెషల్గా. ఇప్పుడు మనం కంచి ఆరణి ధర్మవరంలో కూడా పట్టు చీరలో వనమాలి బ్రాండ్ పెడుతున్న దాంట్లో కూడా అలాగేనమ్మా.
హ్మ్.
ఇప్పుడు తరానికి తగ్గట్లుగానే లైట్ వెయిట్ పెడుతున్నాము.
ఓహ్! ఇవి ఈ చీర పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
Colour fourteen thousand, thirteen thousand triple nine.
Triple nine.
మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. చాలా గ్రాండ్గా ఎప్పటికప్పుడు స్పెషల్గా తయారు చేస్తున్న చీరలు, లేటెస్ట్ మోడల్స్.
ప్యూర్ పట్టు. ఇది బాగుంది కలర్, చాలా బాగుంది.
ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉందో అనిపించేటట్లుగా తయారు చేశారమ్మా.
కాపర్ కలర్కి బ్లూ. ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి.
వేసుకోండి అమ్మా.
మా వాళ్ళు వచ్చినప్పుడు చూస్తూ ఉంటారా ఈ శారీస్, సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు?
వస్తారమ్మా. వచ్చినప్పుడు కొంతమంది అయితేనమ్మా మేము నాగశ్రీ గారి డైరీ యూట్యూబ్ నుంచి వచ్చామని ప్లెయిన్ శారీస్ చూసి తీసుకుని మంగళగిరి చీరల కోసం వచ్చాము తీసుకుంటారు.
ఆ, చాలా ఉమ్. ఓ.
అన్నీ చూడండి, అన్నీ చూపిస్తాం, అన్నీ చూస్తాం.
ఆ, చాలా బాగుందండి.
వాళ్ళ మా ఇది కదా స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా.
ఉమ్. ఇది తీసుకోమా,
లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్ డిజైనర్స్గా తయారు చేస్తున్న ఈ రంగులు కూడా మనమే డైయింగ్ చేసుకున్నాయమ్మ.
శారీ చాలా బాగుంది. ఉమ్.
పట్టుకి కలర్ కాంబినేషన్స్ మనమే డైయింగ్ చేసుకున్నాం. ఈ కలర్ చూడండి ఎంత మంచి మంచిగా వస్తుందో.
అంటే శుభకార్యం నిమిత్తం మీరు చక్కటి బడ్జెట్లో మంచి పట్టు శారీస్ అంటే ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే లైట్ వెయిట్ పట్టు మనం ఇష్టపడుతూ ఉంటాం కదా, అటువంటి వారికి అసలు ఇది కలర్ ఎంత బాగుందండి కదా.
వర్క్ చేసినట్లు వస్తుంది పళ్ళు గ్రీను.
ఉమ్.
ఆ శారీ కలర్ చూడండి ఎంత గ్రాండ్గా వస్తుందో. అది కలర్ డైయింగ్ చేసిందని చెప్తుంది.
బాడీకి మంచి లైట్ కలర్ ఇచ్చి మనకి పళ్ళు బ్లౌజ్ డార్క్ కలర్ ఇచ్చారు.
ఫుల్ డార్క్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ వేరుగా చేసే కాంట్రాస్ట్.
ఉమ్.
అందరికీ ఆ కలర్ దానికి బ్లూ కలర్ కానీ రెడ్ మెరూన్ కానీ అట్లాంటి బ్లౌజులు వేసుకుంటారు. ఇది దీనికి అలా గ్రీన్ చేశారు.
ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ స్నఫ్ కలర్కి యాష్ కలర్ మిక్స్ చేసింది. ఏ చీరకు ఆ చీర స్పెషల్గా ఉన్నది అనిపించేటట్లుగా
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మోహన ధరణి పట్టు. మనం ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నామండి. ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్
సెవెన్ థౌజండ్ నుంచి ten thousand, twelve thousand, fifteen thousand అట్లాగా చాలా గ్రాండ్గా ఉంచే మోడల్స్ ఇవన్నీ కూడా కలర్స్ కొత్తగా అనిపిస్తుంది.
ఫిఫ్టీన్ వరకు ఉంటాయండి.
మనమే సొంతంగా డైయింగ్ చేస్తాం కాబట్టి ఇంత గ్రాండ్గా ఉండే కలర్స్ చేయాలి, మంచిగా ఉండాలి చీర, దానికి తగ్గట్టుగా ప్యూర్ క్వాలిటీ ఉండాలి, స్పెషల్గా ఉండాలి.
బాగుంది, మంచి కలర్. అంటే చాలా వరకు ఏంటంటే రెగ్యులర్గా చూసే కలర్స్ కాదు, మంచి మంచి కలర్స్ అండి. ఇది చూడండి, చిలక పచ్చకి మంచి పింక్, ఎంత బాగుందో శారీ,
ఎంత గ్రాండ్గా చేశారో చూడండి అమ్మా. ఫిఫ్టీన్ థౌజండ్లో ఆ బుట్ట కూడా అది గోల్డ్ జరీ వేసి దాంట్లో మళ్ళీ డిజైనరు సిల్వర్ జరీది బుట్ట, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
చాలా బాగుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మోటివ్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్, ఇవి మనకి మామూలుగా కంచి బోర్డర్తో తయారైన saris.
Seven thousand, eight thousand below ఇవన్నీ కూడా తక్కువ రేట్ వస్తుంది.
అచ్చా,
మోహన్ ధరణి పట్టులోనే వేరు వేరేవి, చాలా కలర్ కాంబినేషన్స్ మంచి మంచి కలర్స్లో లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
ఇదైతే సూపర్గా ఉంది కలర్. అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం మనం అప్పుడు చూడని కలర్ కాంబినేషన్ ఎక్కువగా ఉందండి. గ్రీన్ చాలా బాగుంది.
ఇది
గ్రీన్కి ముదురాకు పచ్చ ఇచ్చారు.
అసలు ఇది మోహనధరణి పట్టుకి తేజస్విని పట్టుకి ఉండకొద్దీ పేరు ప్రఖ్యాతలు రావటానికి కారణమే అది. ఇలాంటి బోర్డర్ తయారు చేస్తున్నాం కాబట్టి.
వావ్, ఎంత బాగుందో అసలు.
అది మామూలుగా వచ్చే కంచి బోర్డర్స్ చేస్తారు కమ్మా, అలా కాకుండా మనము అట్లాంటివి తయారు చేస్తున్నాం ఆ బోర్డర్స్.
చాలా బాగుందండి శారీ.
ఇది వన్ సైడ్ బోర్డరే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా గ్రాండ్గా ఇట్లాగా వేరుగా ఉండాలి. అందరి దగ్గర ఉండే చీర లాంటి చీర ఉండకూడదు. దేవత చీర కట్టుకుందంటే ఎట్లా ఉండాలమ్మా, అంత మంచిగా అనిపించాలిగా.
అవునండి,
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో తీసుకున్నారంటే దేవతలే, అంత మంచి మంచిగా తయారు చేస్తూ ఉంటాం కలర్స్
ఇది కూడా చాలా బాగుంది. అంటే రెండు వైపులా బార్డర్ లేకుండా మనకు ఒకప్పుడు బాగా వచ్చేవి చీరలు. పైన గుచ్చుకోవడం అంటే బార్డర్ ఇష్టపడరు, ఇక్కడ ఎత్తుగా కనబడుతుందని. సో అటువంటి వారికి చీర బాగా నచ్చుతుంది. అంటే మర్చిపోతున్నవన్నీ గుర్తు చేసినట్టు అనుకోండి ఇంకా అంతే.
స్పెషల్గా ఉండాలి, అలా తయారు చేస్తున్నాం. కలర్ కాంబినేషన్స్ ఎంత గ్రాండ్గా తయారు చేస్తారో, ఏ చీరకి ఆ చీర.
అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో శారీ. ఇదైతే మామూలుగా లేదు, ఇది చాలా బాగుంది. ఒకసారి పట్టుకోండి.
ఓపెన్ చేస్తాను.
పళ్ళు రిచ్గా వచ్చింది, ప్యూర్ పట్టు వస్తాయి. మంచి లైట్ కలర్ లావెండర్లో అది ఒక రకమైన కలర్ ఇది.
అది స్నఫ్ కలరు
దీనికి మీరు అన్నట్టు వక్క కలర్, వక్క కలర్ గుర్తు చేశారు. బార్డర్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఈ శారీ వచ్చి ఎంతవరకు ఉందో ఒకసారి అటు చూడండి.
అక్కడే ఉందమ్మా ప్రైస్ ట్యాగ్, అక్కడ అక్కడే ఉంది.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అంతే, థర్టీన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ ఉందండి. ప్యూర్ పట్టు వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్.
ఫోర్టీన్ థౌజండ్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రతి చీర ఏ చీరకి ఆ చీరలాగా గ్రాండ్గా అనిపించాలనే ఇలాంటి మోడల్స్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో,
అది పట్టు చూడండి అమ్మ చీర,
మెత్తగా భలే ఉందండి పట్టు.
అది ఆ చీర ఫీల్.
ఇవి మీకు ఏంటంటే సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇవన్నీ మోహన్ ధరణి పట్టు శారీస్.
వేరే చోట దొరకవు ఇలాంటి చీరలు. కొంచెం ఈ ప్యాటర్న్ లాగా వేరు వేరుగా అంటే ఏదైనా దొరుకుతుందేమో కానీ ఇలాంటి క్వాలిటీతో ఇలాంటి చీరలు అయితే వేరే చోట దొరకవు.
లేవండి, ఈ డిజైన్స్ లేవు, ఈ పట్టు లేదు.
ఇవి మన సొంతంగా మంగళగిరిలో మనము మగ్గాలు పెట్టించి ఇప్పుడు యువతతో తయారు చేస్తున్న చీరలు ఇవన్నీ కూడా మన ఓన్ ప్రొడక్షన్ తయారు చేసి సొంత మగ్గాలే. అన్ని చీరలు సొంత మగ్గాలే. మంగళగిరిలో అందరి దగ్గర సొంత మగ్గాలే ఉంటాయి, అందరూ హోల్సేలే చేస్తారు.
చాలా బాగుంది.
కాకపోతే మన దగ్గర ఏంటంటే హ్యూజ్ కలెక్షన్, మగ్గాలు ఎక్కువ ఉంటాయి.
కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది.
ఇన్ని మగ్గాలు ఉండటానికి కారణం ఏంటంటే కార్పొరేట్ షాపుకి సప్లై చేస్తుంటాం. ఒక్క షాపు వాళ్ళు వచ్చారంటే వంద నూట యాభై చీర ఒకసారి కొనేస్తారు.
ఇప్పుడు మంగళగిరి చుట్టుపక్కల మొత్తం కలిపి ఎన్ని మగ్గాలు ఉంటాయండి?
అందరి దగ్గర అన్నీ కలిపి సుమారుగా పదివేల మగ్గాల దాకా ఉంటాయండి చుట్టుపక్కల అందరి దగ్గర, అన్ని షాపుల్లో.
బా,
మన దగ్గర టాప్ ఫైవ్లో మనం ఉంటాం. మన ఒక్కళ్ళమే గొప్ప అని చెప్పకూడదు, టాప్ ఫైవ్లో మనం ఉంటాము.
ఎక్కువ ప్రొడక్షన్ అనేది తయారవుతుంది. నెక్స్ట్
ఇలాగా కొత్తగా కలర్ కృష్ణ బ్లూ కలరు, దానికి మజంతా కలర్ది
అవును, మంచి మెజంతా పింక్ ఇచ్చారు.
పింకుది బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఈ మోహనధరణి పట్టు శారీస్ అయితే చాలా ఉంటాయండి.
కాంబినేషన్స్
అంటే మన మంగళగిరి పట్టుతో పాటు ఈ పట్టు కూడా ఇక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ప్యూరు పట్టు బై పట్టులో ఫంక్షన్ వేర్ శారీస్. ఏ చీరకు ఆ చీర ఇలా గ్రాండ్గా ఉండేటట్లుగా స్పెషల్గా తయారు చేసినట్లుగా
అసలు కలర్ ఎంత బాగుందో, కలర్స్ మాత్రం చాలా మంచిగా సెలెక్ట్ చేస్తున్నారు.
ఓన్ డైయింగ్ చేస్తారు కాబట్టి ఇంత మంచిగా వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది.
<laughs> ఇది కూడా బాగుంది మంచిగా. ఫుల్ బ్రొకెట్ స్టైల్ వచ్చి మనకి బార్డర్ మంచిగా ఇచ్చారు. అంటే మరీ కంచి బార్డర్లా కాకుండా లైట్ వెయిట్ బార్డర్. ఇది కూడా చాలా బాగుందండి.
సిక్స్టీన్ థౌజండ్ రూపీస్లో ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో చూడండి. అంత జరీ వచ్చి జకాడ్ వచ్చి అలాగొచ్చిన చీర బరువు అసలు ఉండదు ఈ చీర.
బరువు ఉండదు, కంప్లీట్ లైట్ వెయిట్. ముఖ్యంగా ఏంటంటే సింపుల్గా పట్టు చీర కోరుకునే వారికి ఇవి చాలా బాగుంటాయి.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత
క్లాస్ లుక్ ఉంటాయి, సింపుల్గా ఉంటాయి.
సిక్స్టీన్ థౌజండ్ రూపీసే.
జరీ కూడా ఎంత బాగుందో చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయో అసలు. మీరు ఏదైనా కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సార్ ఆ పింక్ గ్రీన్ చూడండి, అది ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ అద్భుతంగా ఉండాలి, మంచిగా అనిపించేటట్లుగా తయారు చేసిన వెరైటీస్. దీనికి ఫుల్ జకాడ్ వస్తుంది, ఫుల్ జకాడ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి,
చీర అంతా జకాడ్ వచ్చి జరీ వచ్చినా కానీ బరువు అనిపించదు.
చాలా బాగుంది. ఇంకా స్టాండర్డ్ ఇంకొకటి తీసుకుంటే ఇంకా అలా ఏళ్ల తరబడి కట్టుకోవడమే, అంత బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుందండి,
బార్డర్స్ కానీ వెరైటీస్ కానీ ప్రతిదీ చాలా గ్రాండ్గా హుందాగా అనిపించాలి.
మంచి కలర్ కాంబినేషన్, పట్టు చాలా బాగుంది. ఇవి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ట్వంటీ దాకా కూడా ఉన్నాయిలేండి, ట్వంటీ వరకు కూడా ఉన్నాయి.
సిక్స్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వరకు ఉంది.
అంటే పట్టును బట్టి మీకు ధర అనేది మారుతూ ఉంటుంది.
బార్డర్స్ డిజైన్స్ కూడా కొత్తగా అనిపిస్తుంది, వేరే చోట ఉండేది అలా కాకుండా.
ఇది కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ డిజైనర్ శారీ అండి.
స్పెషల్ శారీస్ ఇవన్నీ.
చూడండి అమ్మా,
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫుల్ బ్రోకెట్ చూసాం కదా, అందులో కొంచెం డార్క్ కలర్, ఒక ఇంగ్లీష్ కలర్ చూసాము. ఇప్పుడు మళ్ళీ ఇది డార్క్ కలర్. కొంచెం డార్క్ కలర్ ఇష్టపడే వారికి ఈ చీర చాలా బాగుంటుంది. చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో చూడండి. అసలు వేసుకుంటే కూడా చాలా బాగుందండి,
కలర్లు కానీ పోవటం కానీ ఏముండదు. మీరు డ్రై వాష్ చేసుకున్నా కానీ ఆ జరీ పాడవటం కానీ, ప్యూర్ హెచ్ఎఫ్ జరీ వాడతామమ్మా మనం. మనం మామూలుగా Mangalagiri చీర, నిజాం బార్డర్ చీరకు పదహారు వందల రూపాయలకి ఎంత మంచి జరీ వాడతాం.
చాలా బాగుంది.
ఇది ఈ చీరలకు వాడేదే అది కూడా హ్యాండ్లూమ్ ఫైన్ జరీ అంటారు, ప్యూర్ జరీ ఉంటుంది.
ఓ అచ్చా. నెక్స్ట్ శారీ కలర్స్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ చాలా ఇలా గ్రాండ్గా ఉండేటట్లుగా స్పెషల్గా తయారు చేసింది కాబట్టి డిజైనర్స్ కానీ కలర్స్ కానీ లైట్ వెయిట్ వచ్చి కృష్ణ బ్లూకి అలా వస్తుంది
అవును, ఇది కూడా బాగుంది. కృష్ణ బ్లూలో వచ్చి దీనికి పింక్. అంటే మీకు ట్రెడిషనల్ డిజైన్స్ అండి చాలా వరకు కూడా. అసలు ఎంత బాగుందో మెత్తగా శారీ కదండి.
చీరక. అదే అందుకోసమే ఈ
అంతే, పన్నెండు వేలు. ఎంత బాగుందండి శారీ, పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
చాలా లైట్ వెయిట్ వస్తుంది.
చాలా బాగుంది శారీ.
ఏ కలర్కి ఆ కలరే. ఈ కలర్ చూడండి, డిసెంబర్ పువ్వు కలర్ అంటారు, లైలాక్ కలర్ లాంటిది, లావెండర్స్
అవును అవును, డిసెంబర్ పువ్వు. ఇప్పుడు లావెండర్ అలా అనేస్తున్నాం కానీ డిసెంబరం పువ్వు కలర్ మీరు అన్నీ బాగా గుర్తు చేశారు.
ఇలా వస్తుంది. మంచి మంచిగా ఉంటాయి.
<laughs> ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూడండి, డిజైనర్ శారీస్ అంటారు ఇవి.
అవును,
ఇంత జకార్డు ఉండి ఇంత ఇదిగా ఉన్నా సరే బరువు అనిపించకుండా స్పెషల్గా ఉండే మోడల్స్లో రిచ్ లుక్ వస్తుంది.
చూడ్డానికి మళ్ళీ మనకి రిచ్ లుక్లో చాలా బాగుంటాయి.
సిక్స్టీన్ థౌజండ్ రూపీసే అది. సహజంగా అలాంటి చీర మేము ఇప్పుడు చూస్తున్నాం కదా, కంచిపట్టులో కానీ ఆరణిలో కానీ ఇలా డిజైనర్ కావాలంటే అది మూడు పోగులతో నేస్తారు కాబట్టి కొంచెం మందం కూడా వస్తుందమ్మా.
మందం వస్తుంది.
కానీ బరువు అనిపించే ఇదిగా మనం ఇప్పుడు తయారు చేయట్లే. వనమాలి బ్రాండ్ చీరలు అయితే బరువు ఉండవు. ఏంటి ఎందుకంటే యార్ను పట్టు దారం కూడాను కరెక్ట్గా చెప్పాలంటే శాకాహారం తినేవాళ్ళు సాఫ్ట్గా ఉంటారు అనుకుంటారు కదా, మాంసాహారం తినేవాళ్ళు కొంచెం ఏమండి వేరే అనుకోవద్దు. నేను చెప్తున్న కారణం ఏంటంటే ఆ పట్టు పురుగుల్లో కూడాను కొంచెం ఫైన్ క్వాలిటీ వస్తుంది మంచిగా. అంటే దానికి పెట్టే ఆహారం కానీ దాన్ని ప్రాసెస్ చేసే విధానం కానీ చాలా ఫైన్గా చేస్తారు. అటువంటి పట్టుని నాణ్యమైన పట్టు అంటారు కదమ్మా, అలా నాణ్యమైన పట్టుతోనే మనము వనమాలి బ్రాండ్ చీరలు తయారు చేస్తున్నాం.
త్వరలోనే మనకి ఆ స్టోర్ కూడా లాంచ్ అవుతుందండి.
అలాగా ఆ పట్టు చీరలకి లైట్ వెయిటే తయారు చేస్తున్నాం. డిజైనర్ వస్తుంది, మంచిగా ఉంటుంది. కంచి పట్టు చీరలు అంటే బరువు ఉంటాయి కదా అనుకుంటారేమో, వనమాలి బ్రాండ్ చీరలు అంత డిజైన్ వర్క్ ఉన్నా కానీ బరువు ఉండవు. అలాంటి పట్టుతో తయారు చేస్తున్నాం, స్పెషల్గా వస్తాయి.
స్పెషల్గా తయారవుతున్నాయి.
అందుకని చెప్పి దానికి అంత గ్రాండ్గా తయారు చేసే మోడల్స్ ఉంటాయి. అలాగా ఇంత డిజైన్ ఉన్న చీరల రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ Mangalagiri నేత కాబట్టి ఇంత జకార్డు వచ్చి ఇంత వచ్చినా సరే ధర తక్కువ, పదహారు వేల రూపాయలకే లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్.
మంచిగా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది, లేటెస్ట్గా ఉంటాయి. నేనేదో మాంసాహారం శాకాహారం అనే చెప్పానని చెప్పి వేరే అనుకోవద్దు, అమ్మకు మళ్ళీ కామెంట్ పెట్టమాకండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కలర్
మంచి మంచిగా ఉంటాయి, లైట్ వెయిట్.
ట్రెడిషనల్ డిజైన్ అండి పట్టు.
ఏ చీరకు ఆ చీర చూడండి ఎంత గ్రాండ్గా వస్తుందో.
మనం రెగ్యులర్. అవును, ఇది కూడా చాలా బాగుంది. అంటే ఇవన్నీ కంప్లీట్ లైట్ వెయిట్లో ఉండే.
ఇదిగోండి వచ్చేసాం.
ఇదైతే ఇంకా అసలు ఆ పాత మధురం నాకు బాగా నచ్చేసింది.
ఆపాత మధురం అంటారు అమ్మ.
పట్టు చీర అంటే ఇదండి. ఎందుకు అసలు మనం వేరే వేరే ఏవో కడతాం కానీ ఇది కడితే ఆ పట్టు చీర కట్టిన ఫీల్ వస్తుందండి. ఈ డిజైన్స్ కదా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి రెండు చీరలు కూడా.
ఎయిటీన్ థౌజండ్ రూపీస్లో చాలా గ్రాండ్గా. సేమ్ ఆ బో బోర్డర్కేమో ఆ కలర్ వేశారు, ఈ కలర్కేమో ఈ బోర్డర్స్ వేశారు.
అంతే, కానీ రెండు చాలా బాగున్నాయి.
అది స్పెషల్, అది హ్యాండ్లూమ్కే సాధ్యం.
అవును,
మ్యాజిక్ చేయాలంటే హ్యాండ్లూమ్కే సాధ్యం. మంచి మంచిగా ఉండే మోడల్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా హుందాగా అనిపించేటట్లుగా లైట్ వెయిట్లో వస్తాయి.
చాలా బాగుంది.
చాలా తక్కువ ధర కూడా చాలా తక్కువ ఉంటుంది, మంచి మంచిగా ఉంటుంది.
అవును,
షాప్కి రండి, అమ్మ పేరు చెప్పండి, మంచిగా ఆదరిస్తారు.
మీరు స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా మీకు చూసుకోవడానికి బాగుంటాయండి. ఫస్ట్ ఏంటంటే అసలు మెటీరియల్ క్లాత్ ఎలా ఉందనేది కూడా మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి అతిపెద్ద అవుట్లెట్. నేను చాలా వీడియోస్ చేశాను, చేస్తూనే ఉన్నా. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ ఓన్ ప్రొడక్ట్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను చూపిస్తూ వస్తాను మీకు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కనెక్ట్ అయి ఉన్నారు. ఇంకా కొత్త వారు ఉంటే కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ కలర్ ఎంత బాగుందండి, మాటకు అడ్డం వచ్చేసింది ఈ చీర.
ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిది.
అసలు ఎంత బాగుందంటే ఇది నాచు కలర్, ఇది మంచి గోపురం పసుపు,
అది ట్రెడిషనల్ షేడ్, గోపురం పసుపు అంటారు దీన్ని.
గోపురం పసుపు
ఎంత బ్యూటిఫుల్గా వస్తుంది అంటే ఇది చీర కడితే తెలుస్తుంది.
కట్టి మీరు గోల్డ్ జ్యువెలరీ వేసుకుంటే అసలు ఏమంటారంటే మన సాంప్రదాయ వస్త్రం అంటారు కదా, అట్లా ఉంటుందండి.
హ్యాండ్లూమ్ చీరలు అది అలాగా ట్రెడిషనల్, దానికి అలా వస్తుంది.
అవును,
ఈ హ్యాండ్లూమ్ చీర ధరించడం వల్ల ఎంత సౌకర్యంగా అనిపిస్తుంది. మీరే మీకు మీరే అద్దంలో చూసుకుంటే చీర అంతా కట్టుకుని డ్రాప్ చేసుకున్నాక చూసుకోండి, చాలా అద్భుతంగా కనిపిస్తారు.
నిజంగా ఆ పట్టులో ఆ క్వాలిటీ, ఆ కలర్ కాంబినేషన్స్ అలా ఉన్నాయండి. మీ చుట్టుపక్కల అంటే మనకి చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు చాలా వరకు శుభకార్యం అంటే మంగళగిరి వచ్చి పట్టు చీరలు కొంటూ ఉంటారు. అటువంటి వారు మీరు డైరెక్ట్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రండి. ఇటువంటి పట్టు చీరల నుంచి మొదలు పెడితే మంగళగిరి పట్టులో ఆల్ వెరైటీస్, పెట్టుబడికి పట్టు చీర, పట్టు పంచలు అన్నీ ఉన్నాయి. త్వరలోనే థర్డ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో కూడా ఎక్స్క్లూజివ్గా పట్టు కలెక్షన్, ఫ్యాన్సీ ఇవన్నీ కూడా లాంచ్ చేస్తున్నారు. లాంచ్ చేసిన తర్వాత నేను వచ్చేప్పుడు తప్పకుండా మీకు అందిస్తాను.
లాంచింగ్కి వస్తారు అమ్మ,
అలా చెప్తారు, వస్తాను ఖచ్చితంగా,
తప్పకుండా వస్తారు. ఓపెనింగ్కి అమ్మ లేకుండా చేయము.
మ్యాక్సిమం వస్తాను. సో ఈలోగా ఉన్న వరకు
అమ్మకి ఎప్పుడైతే డేట్ అప్పుడే పెట్టుకుంటామండి ఓపెనింగు. మనము డబ్బులు ఇచ్చి మనమే వ్యాపారం చేసుకుంటా ఉండి మేమేమి సెలబ్రిటీలు పిలిచి వ్యాపారము ఓపెనింగ్లు చేయము.
లేదు లేదు వస్తాను
నేను క్లారిటీగా చెప్తున్నాను. అది చేస్తారు, మంచిగా ఉండాలి, ఎందుకంటే అందరికీ తెలియాలని. కానీ మన అందరికీ తెలుసు, మనలో విషయం ఉంది, మంచిగా ఉంటాయి చీరలు.
అంతే. అవునండి,
అమ్మలాంటి వాళ్ళు కంపల్సరీ ఆశీర్వాదం ఇవ్వాలి. మీ ఆశీర్వాదాల కోసం తప్పకుండా మంచిగా వస్తుంది.
తప్పకుండా.
మీ అందరికీ ఇన్విటేషన్లు పంపిస్తారు, మీరు కూడా తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను కూడా అప్పుడు ఒక రీలు ప్రోమోస్ లాగా నేను చేస్తానండి, మీకు కూడా తెలుస్తుంది. వాళ్ళు డేట్ వచ్చిన తర్వాత చెప్తాను.
డేట్ ఇస్తారు,
అంటే మీరు మంగళగిరికి ఒకవేళ మనం హైదరాబాద్ నుంచి అది వచ్చినా కూడా ఇక్కడ మనం ఒకసారి పట్టు చూడండి. వీళ్ళకి సంబంధించి వీళ్ళ మగ్గాల మీద తయారైన పట్టు కాబట్టి ఇది special quality. C M R handlooms Mangalagiri, Guntur highway పైన ఉందండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు ఏదైనా ట్రేస్ చేయలేకపోతే అడ్రస్ మీరు ఫోన్ చేస్తే వాళ్ళు స్టాఫ్ను కూడా పంపిస్తారు.
కాల్ చేస్తే పంపిస్తారు.
మీరే ఇబ్బంది పడక్కర్లేదు, అన్నీ చూసుకుని మీ షాపింగ్ పూర్తి చేసుకుని తిరిగి వెళ్ళొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much.
నమస్తే అమ్మా. నమస్తే.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.